హాయ్ అండి, welcome to our channel. ఈరోజు dhabakayi chutney ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక దబ్బకాయ ముక్కలుగా కట్ చేసినది, పావు కప్పు జీలకర్ర, అరకప్పు ధనియాలు, రుచికి సరిపడా ఉప్పు, ముప్పావు కప్పు బెల్లం, ముప్పై ఎండుమిరపకాయలు, నాలుగు స్పూన్లు ఆయిల్, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలు. ముందుగా దబ్బకాయ ముక్కలన్నింటినీ పిక్కలు లేకుండా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక్కొక్కరు తీసుకొని అందులో దబ్బకాయ ముక్కలను వేసుకోండి. అలాగే అందులోనే కొద్దిగా వాటర్ వేసుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు అనేది మీ కారానికి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వండి. ఇప్పుడు దబ్బకాయల్ని ఒకసారి మూత తీసి ఇలా చూసి మెత్తగా మెదుపుకోండి. ఈ దబ్బకాయ పచ్చడి అనేది మనకి టూ టు త్రీ మంత్స్ నిల్వ ఉంటుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అందులో దబ్బకాయ ముక్కల్ని ఆ జ్యూస్తో సహా వేసుకొని అందులోనే బెల్లం కూడా వేసుకొని ఫైన్గా థిక్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇందులో వాటర్ ఏమి వేయకూడదండి. వాటర్ వేస్తే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇలా థిక్గా పేస్ట్ లాగా అవుతుందండి బెల్లం వేయడం వల్ల. ఇప్పుడు దాన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆ పోపుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దబ్బకాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.